ఏర్పాట్లు జరుగుతున్నాయి అధికారం వల్లనే. విద్యా సంస్థలు వాళ్ళ చేతిలో ఉన్నాయి, ఆసుపత్రులు వాళ్ళ చేతిలో ఉన్నది, సినిమా రంగం వాళ్ళ వాళ్ళ చేతిలో ఉన్నది, ఇండస్ట్రీస్ వాళ్ళ చేతిలో ఉన్నాయి, భూముల కేటాయింపు వాళ్ళ చేతిలో. వీటన్నిటికీ మూలం అధికారం. ఈ అధికారాన్ని మనం ఎట్లా కైవసం చేసుకోవాలనేది ప్రధానంగా చర్చించాలి. ఎంత మాట్లాడినా అధికారమే అన్నీ చేస్తున్నది. వాళ్ళకు పదవులు ఇస్తున్నది, మంత్రి పదవులు ఇస్తున్నది, ఎక్కువ మంత్రి పదవులు పొందుతున్నారు.
సీనియర్ జర్నలిస్ట్ కడం వేణుగోపాల్
జనాభాలో తక్కువ కులాలు ఉండి కూడా మంచి మంచి శాఖలు వాళ్ళకే వస్తున్నాయి. మీరు ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు నుంచి చూడండి, ఇదే పరిస్థితి, ఏమీ మారలేదు.
ఆదివారం సోమాజిగూడలో జరిగిన
I think ఏడెనిమిదేళ్ల కింద అనుకుంటా నేను ఒక పెద్ద ఆర్టికల్ రాసిన పెద్ద పత్రికలో, ప్రజాస్వామ్యమా కులస్వామ్యమా అని అంత ఓపెన్గా వివరించిన.
జర్నలిస్ట్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు.
పరిస్థితులు ఏం మారలేదు. రాజకీయ పార్టీలను కూడా మనం గమనించాలి. టికెట్లు ఇచ్చే ముందర కులాన్ని చూసే టికెట్ ఇస్తారు. తక్కువ ఓటర్లు ఉన్న కులానికి ఎక్కువ ఇస్తారు, ఎక్కువ ఓటర్లు ఉన్న దానికి ఎక్కువ ఇస్తారు. మీకు ఇంకో ఉదాహరణ చెప్పాలంటే బీసీలకు కథా కష్టంగా ఇరవయో ఇరవై మూడో ఇస్తారు. ఆ ఇరవై మూడులో ఓల్డ్ సిటీ సీట్లు నాలుగు ఇస్తారు తప్పనిసరిగా. కా ఇంతకుముందు ఉన్న కాంగ్రెస్ అదే చేసింది, మాటల పెట్టే కేసీఆర్ కూడా అదే చేసిండు. మాటలు గొప్పగా మాట్లాడతాడు, భాష గొప్పగా ఉంటుంది. చార్మినార్, యాకత్పుర, చంద్రాయణగుట్ట ఇట్లాంటి సీట్లు బీసీలకు ఇస్తారు, గెలవని సీట్లు. అదే అదే సీట్లను మనకి అగ్ర కులాలకు ఇయ్యరు, రెడ్లకు ఇయ్యరు. ఇదంతా కారణం ఏంటంటే ఒక్కసారి ఆలోచించుకొని మనం ఈ సభలు, సమావేశాలు, చైతన్య ఉద్యమాలు ఒకవైపు, బ్యాలెట్ ఉద్యమం కూడా మనం చేయాలి. మన ఓటు మన వాళ్ళు వేసుకు మన అధికారాన్ని మన వాళ్ళకి వేసినట్టు చైతన్యం చేయాలి. అయితే గ్రామాల్లో పరిస్థితి ఇంకో రకంగా ఉన్నది. రకరకాలుగా వాళ్ళని మభ్యపెట్టి తీసుకుపోతున్నారు. ఇప్పుడు బీజేపీ జై శ్రీరామ్ నినాదంతో తీసుకుపోతున్నది. అందుకని మనలాంటి వాళ్ళము నేనేమంటున్నా అంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇట్లాంటి సభలు ఒకటి పెట్టి ప్రజలను చైతన్యపరిస్తే చాలా బాగుంటుంది. ఓటు ఓటు సద్వినియోగం గురించి అవసరమైతే ఓ రాజకీయ శిక్షణ సంస్థను పెట్టి దాని ద్వారా ఎడ్యుకేట్ చేయొచ్చు. వాళ్ళకు సంబంధించిన సమాచారం, చరిత్ర, భారతదేశంలో కులాల పోరాటము ఎన్ని మనం చెప్పొచ్చు. గ్రామాల్లో ఈ ఈ కులాల పోరాటం, కుల ఐక్యత లేదు, అది జరుగుతున్నది. ఇంకా నేను ప్రత్యేకంగా చెప్పాల్సింది మందకృష్ణ గారి గురించి. మందకృష్ణ గారు గొప్పగా ఉద్యమం చేసి ఆ ఉద్యమం మనందరినీ చైతన్యపరిచే ఉద్యమం. బీసీలు ఆయన ఉద్యమం నుంచి చాలా స్ఫూర్తి పొందాలి. పని అనుకున్న పని ఎట్లా సాధించాలి, మొక్కవోని దీక్షతో, అచంచలమైన పట్టుదలతో ఆయన ఉద్యమం చేశాడు ముప్పై సంవత్సరాలు. నాకు తెలుసు, ఆయన నిజాం కాలేజ్ దగ్గర వికలాంగుల కోసం ఉద్యమం చేసి ధర్నా చేస్తే రాజశేఖర రెడ్డి నీ అంతు చూస్తా అన్నాడు.
అయినా భయపడలేదు. అదే మాట రాజశేఖర రెడ్డి వేరే నాయకులు అంటే మునిగిపోతారు, ఎందుకంటే రాయలసీమ ఆ నేపథ్యం ఉంది కాబట్టి. అందుకని మందకృష్ణ గారు ఈ బీసీలను ఎస్సీలను ఐక్యతపరిచి రాజ్యాధికారం వైపు నడపడానికి కృషి చేయాలి. అవసరమైతే దాని సారథ్యం కూడా చేయొచ్చు. ఎందుకంటే బీసీల్లో కొన్ని సమస్యలు ఉన్నాయి, కులాల మధ్యలో ఐక్యత సాధించాల్సి ఉన్నది. అగ్ర కులాల వాళ్ళు ఇన్నాళ్ళుగా బీసీలను విడదీసిండ్రు, ఫలానా కులం ఫలానా కులం కలవకుండా ఓట్లు వాళ్ళు వేయించుకున్నారు. అట్లాంటి కులాలను మనం రాజ్యాధికారం పేరుతో చైతన్యం చేసి చివరికి ఎలక్షన్లో పోటీ చేసే పరిస్థితి తెస్తే ఎవరెంతో అంత ఇవ్వాలనేది మనకు అంబేద్కర్ కాలం నుంచి ఈ చర్చ జరుగుతున్నది. జనాభా ఎవరెంతో అంతని ఇట్లాంటి ఉద్యమం చేప చేయవలసిన ఆవశ్యకత చాలా ఉన్నది. ఈ చర్చలు, సెమినార్లు ఇవంతా ఒకవైపు, ప్రజల దగ్గరికి వెళ్ళి కాన్స్టిట్యున్సీలో.